Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళలందమే మా ఆనందం అండి. టిష్యూ సారీస్ కొత్తవి వచ్చినాయి సంక్రాంతి ఆఫర్ సేల్లోని, చాలా బాగున్నాయి, చూపిస్తాను చూడండి. చూడండి, ఈ sari cement colour sari, white colour డిజైన్తో ఇలా వచ్చింది. చూడండి, వైట్ కలర్ డిజైన్ ఇలా వచ్చింది. కింద బార్డర్ అంతా వైట్ కలర్ ఇచ్చారు. చూడండి, ఇది సిమెంట్ కలర్ శారీ. అది ఇది లైట్ సిమెంట్ కలర్ శారీ. ఇది దీనికి వచ్చేసి బార్డరు పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చారు. చూడండి, దీనికి వచ్చేసి పర్పుల్ కలరు డిజైన్ ఇలా ఇచ్చారు. చూడండి, బార్డర్ చూడండి ఎలా ఉందో. ఈ శారీ చూడండి, cement colour sari, green colour border ఇచ్చారు. ఇవి చూడండి, ఈ త్రీ శారీస్ కూడా సిమెంట్ కలరు కలరు డిజైన్స్ వచ్చి మారినాయి. దీనికి వచ్చి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఫినిషింగ్ డిజైన్ కూడా గ్రీన్ కలర్ ఇచ్చారు. ఈ శారీకి వచ్చి పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చారు. డిజైన్ కూడా ఇలా ఇచ్చారు. చూడండి, దీనికి వచ్చేసి వైట్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు డిజైను. ఓకే, ఈ శారీ చూడండి, ఇది టిష్యూ శారీ, గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది డిజైను, చాలా బాగుంది. చూడండి, green colour and gold colour కూడా ఇచ్చారు. కింద బార్డర్ వచ్చి ఇలా ఇచ్చారు. బార్డర్లోని రెడ్ గ్రీన్ కలర్స్ వస్తున్నాయి డిజైను. ఈ శారీ చూడండి, చూడండి ఇది దీని బార్డర్ వచ్చి ఇలా ఇచ్చారు. చూడండి, ఇది కాపరు కాపర్ గోల్డ్ ఫినిషింగ్తోని రెడ్ గ్రీన్ కలర్ వచ్చినాయి. లైట్ ఆరెంజ్ కలర్ శారీ ఇది. ఓకే, ఈ శారీస్ చూడండి, చూపిస్తున్నాను.
చూడండి, కింద బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. రెడ్ అండ్ గ్రీన్ కలర్ ఫినిషింగ్తోని బార్డర్ ఇచ్చారు ఇలాగా. చూడండి, శారీ మొత్తం చూపిస్తున్నాను. టిష్యూ శారీ ఇది. చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. చూడండి, ఇది పళ్ళు బార్డర్ అండి. ఇది ఇలా ఇచ్చారు పళ్ళు బార్డరు. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. చూడండి, బ్లౌజు ఇలా ఇచ్చారు గ్రీన్ కలరు ఫినిషింగ్తోని. ఇదేమో రెడ్ కలరు. చూడండి, బ్లౌజ్ అంతా ఇలాగ ఇచ్చారనమాట. ఈ శారీ చూడండి, టిష్యూ శారీ మొత్తం కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. కింద బార్డర్ వచ్చి ఇలా వచ్చింది. బార్డర్కి వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కలర్తోని డిజైన్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఎల్లో కలర్ అండ్ గ్రీన్ కలర్తో డిజైన్ ఉంది. ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి, శారీ డిజైన్ మొత్తం ఇలా ఉంటుంది. కింద బార్డర్ ఇది. చూడండి, పళ్ళు బార్డర్ ఇలా వచ్చింది. పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్ డిజైన్ ఇలా ఇచ్చారండి. చూడండి, ఇది cement colour sari, white colour ఫినిషింగ్తోని border ఇచ్చారు. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. పెద్ద బార్డర్ ఇచ్చారు కింద వైట్ కలర్ ఫినిషింగ్తోని. శారీ మొత్తం డిజైన్ ఇలా వచ్చింది. పైనేమో చిన్న బార్డర్ ఇచ్చారండి. చూడండి, చిన్న బార్డర్ డిజైన్ ఇలా వచ్చింది. పైన డి బార్డర్ అనమాట అది. కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు వైట్ కలర్ ఫినిషింగ్తోని. డి డిజైన్ కూడా చాలా బాగుంది కింద. చూడండి, పళ్ళు బార్డర్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. దీనికి పర్పుల్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది.
చూడండి, బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్ ఇచ్చారు, ఇలా ఇచ్చారు. మనం స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, sari cement colour sari, white colour ఫినిషింగ్తో వచ్చింది, కాపర్ ఫినిషింగ్ శారీ మొత్తం. టిష్యూ శారీస్ కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్గా ఉంటుంది లుకింగు. చూడండి, పళ్ళు బార్డరు, బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్ ఇచ్చారు ఈ కలర్ శారీకి. ఓకే, ఈ శారీ చూడండి, దీనికి వచ్చేసి బార్డరు పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు, డార్క్ పింక్ కలరు. శారీ మొత్తం డిజైన్ ఇలా వచ్చింది. చూడండి, పైన చిన్న బార్డరు, కింద వచ్చేసి పెద్ద బార్డర్ అనమాట, డార్క్ పింక్ కలర్. ఇది శారీ మొత్తం సిమెంట్ కలరు. చూడండి, డిజైన్ ఇలా వచ్చింది. చూడండి, ఈ శారీకి పళ్ళు బార్డర్ ఇలా ఇచ్చారు, గ్రీన్ కలర్ పళ్ళు బార్డర్ ఇచ్చారండి దీనికి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చూడండి, బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు ఈ శారీకి. చూడండి చూడండి శారీ ఇది సిమెంట్ కలర్ శారీ, బార్డర్ వచ్చి పింక్ కలర్ ఇచ్చారు, డార్క్ పింక్ కలరు. వేరే శారీ చూపిస్తాను. ఓకే, ఈ శారీ చూడండి, ఇది గ్రీన్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది, బార్డర్ కానీ డిజైన్ కానీ సిమెంట్ కలర్ శారీ. చూడండి, పెద్ద బార్డర్ ఇచ్చారు కింద, పైన వచ్చేసి చిన్న బార్డరు. చూడండి, ఇవి టిష్యూ శారీస్ కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్గా ఉంటుంది లుకింగు. పెద్ద బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు కింద, చిన్న బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు పైన. ఈ శారీకి చూడండి, పళ్ళు బార్డర్ ఇలా ఇచ్చారు, చాలా బాగుంది డిజైను. పళ్ళు బార్డర్ డిజైను డార్క్గా ఇచ్చారు, చాలా బాగుంది. చూడండి, బ్లౌజ్ కూడా సేమ్ ఈ కలరే ఇచ్చారు ఈ మోడల్లోని.
ఓకే, చూడండి, ఈ టూ శారీస్ వచ్చేసి టిష్యూ శారీస్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చినాయి ఈ టూ శారీస్. ఈ త్రీ శారీస్ వచ్చేసి సిల్వర్ ఫినిషింగ్తో వచ్చినాయి అండి టిష్యూ శారీస్. చూడండి, డిజైన్స్ మోడల్స్ చూశారు కదా ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, twenty fifth line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో, కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది. సంక్రాంతి ఆఫర్ సేల్లోని టూ సారీస్ నైన్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే. నెంబర్ ఇస్తాను, ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, చూశారు కదా ఈ ఫైవ్ సారీస్ సంక్రాంతి ఆఫర్ సేల్లోని టూ సారీస్ నైన్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.